ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము యెషయా గ్రంథం యాభైవ అధ్యాయము ఏడవ వచనం. ప్రభువగు యెహోవా నాకు సహాయము చేయువాడు గనుక నేను సిగ్గుపడలేదు. ప్రభువైన యేసును గురించిన వాగ్దానము ఇది. ఆయనకు ముందుగానే వ్రాయబడిన ప్రవచనము ఇది. ప్రభు యొక్క హింసలలో, నిందలో, అవమానములో ప్రభువు సిగ్గుపడలేదు. ఎందుకంటే తండ్రి అయిన దేవుడు ఆయనకు సహాయకుడైన వాడు. అయితే ఈ దినము ప్రభు మనకిచ్చుచున్న వాగ్దానపూరితమైన మాట కూడా ఇదే. మీరు సిగ్గుపడిపోకుండా నేను సహాయము చేయువాడును అని ప్రభు అంటున్నాడు. దానినే మనము కూడా ప్రభుతో, ప్రభువా, మేము సిగ్గుపడిపోకుండా మీరు మాకు సహాయకులుగా ఉండుడి అని మనము ప్రభువుని అడగాలి. మన శత్రువుడు మనలను అవమానపరచాలని, సిగ్గుపరచాలని, బహిరంగంగా మనలను ఘోరమైన అవమానము చేయాలని ప్రయత్నము చేస్తూ ఉంటారు. ఆ అవమానంతో మనం కృంగిపోయిన వారమై దేవుని పనిని చేయకుండా ఉండాలన్నదే వారి యొక్క ఇష్టము. పౌలు భక్తుడు కూడా చెబుతున్న మాట మనము ఎరిగి ఉండాలి. సువార్తను గురించి నేను సిగ్గుపడువాడను కాదు అని అంటాడు. సువార్త ప్రకటనలో మనకు అవమానములు, నిందలు కలగవచ్చు. కొన్నిసార్లు మనం కృంగిపోయి తలదించుకునే పరిస్థితికి రావచ్చు. అయితే దేవుడు మనకు సహాయకుడుగా ఉన్నాడన్న సత్యమును మీరు గుర్తెరిగినట్లయితే మీరు సిగ్గుపడరు. మీరు ధైర్యంతో తల ఎత్తుకొని ప్రభు కొరకై గొప్ప సాక్షులుగా ఉండడానికి దేవుడు తన కృపాహస్తమును చాపుతారు. నేను యవనునిగా ఉన్నప్పుడు ఒకసారి మా సంఘ విశ్వాసి అయిన ఒక అబ్బాయి హాస్పిటల్లో అడ్మిషన్ అయి ఉన్నాడు. ఆయనకి కాలు విరిగి హాస్పిటల్లో అడ్మిషన్ చేయబడ్డాడు. నేను వెళ్ళి ఆయనకు ఓదార్పు మాటలను చెప్పి ప్రార్థన చేస్తూ ఉండగా ప్రార్థన మధ్యలో ఆ అబ్బాయి, అమ్మా అన్నా ఇదిగో వాళ్ళు వచ్చేస్తున్నారు డాక్టర్లు, ఈయన మంచివాడు కాదన్నా అన్న మాటలు నా చెవిన పడ్డాయి. అయినా నేను ప్రార్థనని ముగించి కళ్ళు తెరిచి వస్తానని చెబుతూ ఉంటే చీఫ్ డాక్టరు, అనేక మంది డాక్టర్లు ఆయన వెంట వస్తున్నారు. ఆయన నన్ను చూసి, ఛీ, మీకు సిగ్గులేదా? మతం మార్చడానికే ఎప్పుడు వస్తూ ఉంటారా? మీ ప్రార్థన ఏమైనా మనుషులను బాగు చేస్తుందా అని నన్ను అవహేళనగా మాట్లాడాడు. నేను ఏమి మాట్లాడకుండా తలదించుకున్నాను. నా చేత బైబిల్ ఉన్నది. నేను అక్కడి నుండి మౌనంగా వెళ్ళిపోయాను. ఆ మరుసటి రోజు మరలా నేను ఆ ప్రాంతమునకు వెళ్ళాను. వెళ్ళి ఆ వార్డులో ఉన్న వారందరికీ కరపత్రికలు ఇచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఒక బెడ్డు దగ్గర నన్ను చూసిన ఒక అతను, తమ్ముడు బాగున్నావా అని తమిళంలో పలకరించాడు. ఆ నల్లా ఇరుకురనే అని ఆయనతో నేను చెప్పాను. ఆయన నన్ను గుర్తుపెట్టావని చెప్పాడు. చూసి అని అడిగాడు. నేను అతను చూసినప్పుడు మా పెదనాన్నోళ్ళు ఉండే ప్రాంతంలో అతడు ఒక గొప్ప రౌడీగా ఉండేవాడు. ఇప్పుడు ఒళ్ళంతా కాలి ఆ వార్డులో ఆయన ఉన్నాడు. తనకు యాక్సిడెంట్ జరిగిందని, అందులో ఇలా జరిగిందని ఆయన చెప్పాడు. ఆయన అన్నాడు, తమ్ముడా, నిన్న నేను చూశాను, నిన్న ఆ డాక్టర్ అవమానకరంగా మాట్లాడడము, కానీ మీరు వెళ్ళిన తర్వాత ఆ డాక్టర్లలోనే వివాదము జరిగి ఒక డాక్టర్ అతన్ని ప్రశ్నించాడు, నువ్వెట్లా ఆ వ్యక్తిని, ఆ పాస్టర్ గారిని మాట్లాడవచ్చు, మీకెవరు అధికారం ఇచ్చిండని చీపును ఎదిరించాడు. ఆ చీపుకి అది అవమానకరంగా మారింది. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు అన్నాడు. ఆ అన్న కూడా దేవుని యొక్క సత్యాన్ని గుర్తెరిగినాడు. ఆ తమ్ముడి దగ్గరకు వెళ్ళినప్పుడు అదే సాక్ష్యం చెప్పినాడు. అవును దేవుని బిడ్డలారా, మనలను ఎవరు సిగ్గుపరచాలని చూస్తారో వారు సిగ్గుపడిపోతారు. దేవుడు నీకు సహాయకులుగా ఉన్నాడు గనుక నీవు ఎప్పుడు ఎవరి ఎదుట సిగ్గుపడవు. కనుక నీకు జరిగే వేదన, అవమానము, బాధలను బట్టి కృంగిపోక ప్రభుని గనపరచండి. ప్రభు మీకు సహాయకుడుగా ఉండి మిమ్మలను నడిపించునుగాక. ప్రార్థించుకుందాం. గనుడా, నీకు వందనాలు. నీ బిడ్డలను ఎవరి ఎదుట సిగ్గుపడిపోకుండా సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.